పబ్లిక్ నుంచి రాలేదండి. అయినా గవర్నమెంట్ నీతి ఆయోగ్ కింద ఈ యాక్ట్ని ప్రిఫర్ చేసింది. ఇంకోటి తీసుకుంటే మంచి జరిగి ఉండేదేమో, ఈ యాక్ట్ ప్రిఫర్ చేసుకుంది, ఒక యాక్ట్ ఎనాక్ట్మెంట్ అయింది. తర్వాత దీని నెసెసిటీ చూసుకుంటేనండి, తమరుకి ఒక ఐడియా రావటం కోసం చెప్తున్నా. మనకి సెంట్రల్ యాక్ట్స్ ఉన్నాయండి, జాతీయ చట్టాలు, కేంద్ర చట్టాలు. ఒక hundreds of or thousands of acts ఉండి ఉంటాయి. మా అడ్వకేట్స్ మే we are acquainted limitedly. మాకున్న ప్రాక్టీస్, నేచర్ ఆఫ్ ప్రాక్టీస్ని బట్టి ఆ చట్టాల గురించి మేము థరో చేసుకుంటాం. ప్రతి అడ్వకేట్ కూడా ఆ చట్టం చేసుకోవాలంటే it's not possible. So ఈ యాక్ట్లో ఇప్పుడు మన మిత్రులు చెప్పిన విషయాలన్నీ కూడా ఆ కేంద్ర చట్టంలో వచ్చినాయండి already. All these things are discussed, concluded, understood, analyzed, interpreted, argued for the last so many years. ఈ ప్రాపర్టీ గురించి కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ప్రాపర్టీ గురించి కానివ్వండి, ఎలియనేషన్ ఆఫ్ ప్రాపర్టీ గురించి కానివ్వండి, సేల్, ఎక్స్చేంజ్, పార్టిషన్, ఆ తర్వాత మరి గిఫ్ట్, మార్టిగేజ్, తనఖాలు, అగ్రిమెంట్లు, వీటన్నిటి గురించి థరోగా ఆ కేంద్ర చట్టంలో ఉందండి. రెండవది, అలాంటి కేంద్ర చట్టంలో ఉన్నప్పుడు ఇంకేదన్నా ఒకటి అర లేనప్పుడు కానీ, కొత్తగా ప్రజల్లో ఒక ప్రాబ్లం వచ్చి అది ఆ ప్రాబ్లం వల్ల ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు, లేక ఆంధ్రప్రదేశ్లో ఓ ప్రజలు వ్యవసాయదారు కుటుంబాలు కానీ, ఇంకేదైనా కుటుంబాలు కానీ, రైతు కూలీలు కానీ ఒక వర్గం బాగా ఇబ్బందిగా ఉన్నారు, ఈ కేంద్ర చట్టాల్లో ఉన్న విషయాలు వాళ్ళకి సరిపోవట్లేదు, కాబట్టి మనం ఒక కొత్త చట్టాన్ని పెట్టి ప్రజలకు సేవ చేద్దాం, న్యాయ సేవ చేద్దాం అనే ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేస్తుంటే తప్పనిసరిగా అది రీజనబుల్ అనుకోవచ్చు. ఆల్రెడీ కేంద్ర చట్టాల్లో ఉన్నది బెంచ్ అండ్ బార్ అంటే న్యాయవాదులకి, న్యాయమూర్తులకి ఈ విషయం గురించి థరోగా ఒక నాలెడ్జ్ ఉంది, చాలా డెసిషన్స్ కూడా ఇచ్చున్నారు, రిపోర్ట్ అయినాయి. మళ్ళీ వాళ్ళు ఈ యాక్ట్ ఎందుకు పెట్టారు మనకు అర్థం కాని సమస్య అండి. It is suspected aspect. తమరికి నేను చెప్పకుంది ఏంటంటే డిపెండబుల్ కాదు, పరిస్థితులు లేవు, అవసరం లేదు. అవసరం లేకపోయినా కూడా ఉన్నదాన్ని పక్కకు నెట్టి దాన్ని ఇగ్నోర్ చేసి మళ్ళీ ప్యారలల్గా కాంట్రవర్షియల్గా ఈ యాక్ట్ తేవాల్సినంత నెసెసిటీ లేదు. కాబట్టి దీనికి నిజంగా పాజిటివ్ మైండ్ ఉంటే ఓ ఈ అవసరాన్ని బట్టి వీళ్ళు పెట్టారు అనుకోవచ్చు. అవసరం లేకపోయినా కూడా యాక్ట్ వచ్చింది కాబట్టి ఇంటెన్షన్ మనం వేరే రకంగా దాన్ని ప్రెజ్యూమ్ చేయడానికి అవకాశం ఉందండి. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మిత్రులు చెప్పారు, కేంద్ర చట్టము రాష్ట్ర చట్టం. ఇది రాష్ట్ర చట్టం అండి. ఇప్పుడు మన problem issue it belongs to the state act. నేను మాట్లాడుతుంది కేంద్ర చట్టాల గురించి. స్టేట్ యాక్ట్లో, సెంట్రల్ యాక్ట్లో ఉన్న విషయాలు కానీ స్టేట్ యాక్ట్లో ఉదహరిస్తే, సెంట్రల్ యాక్ట్లో ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉందో దానికి ప్రిఫరెన్స్ ఉంటుంది, కానీ స్టేట్ యాక్ట్లో దానికి ప్రిఫరెన్స్ ఉండదండి. Already my friends, if it is repugnant, goes in contra, automatically whatever stated in the central act that will be taken, that will be prevailed in the eye of the bench and bar. జడ్జెస్లో కానివ్వండి, న్యాయవాదుల్లో కానీ మేము దాన్నే ప్రపోజ్ చేస్తాం. సెంట్రల్ యాక్ట్లో ఉంది కాబట్టి స్టేట్ యాక్ట్లో ఉన్న విషయాన్ని డిపెండ్ కాకూడదు. We have to follow the ingredient of the central act. So will argue like that. కాబట్టి అదండి. Finally suppose the matter goes to, ఇప్పుడు సరే ఎటు మన జిల్లా కోర్టులకు తీసేశారు, మేము ఆర్గ్యూ చేసేది లేదు, పెట్టేది లేదు. హైకోర్టుకి వెళ్ళింది అనుకోండి, High Court will depend on the central act. What is this nonsense? In the central act it's so stated, Mister so and so, how can you insist the court to depend on your state act? That will be the question by the High Court. Suppose High Court కూడా వీళ్ళకి ఈ యాక్ట్కి అనుకూలంగా ఇచ్చింది అనుకున్నాం తీర్మానం. If the matter goes to Supreme Court, Supreme Court always follows the central acts. అంటే ఆ ఇష్యూ గురించి సెంట్రల్ యాక్ట్లో ఉదాహరించి, ఆ సెక్షన్స్ గురించి ఉదాహరించి ఉంటే, ఆ ప్రిన్సిపల్ ఆఫ్ లా సెంట్రల్ యాక్ట్లో ఉంటే, సుప్రీంకోర్టు సెంట్రల్ యాక్ట్కి మాత్రమే డిపెండ్ అవుతుంది కానీ స్టేట్ యాక్ట్ మాత్రం డిపెండ్ కాదండి. తర్వాత నేను చెప్పేది ఏంటంటే తమరికి, ఇలాంటి కేంద్ర చట్టాలు, సపోజ్ ఈ act related to property transfer, I'm lecturer in law faculty in Guntur AC Law College. For the last 30 years have been lecturing in addition to my practice as a lawyer. So I know pretty well as far as the property, immovable property, alienation of the immovable properties are concerned. Not at all necessary. కాబట్టి తమరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆల్రెడీ కేంద్ర చట్టాలు ఉన్నప్పుడు, వాటి గురించి ప్రాబ్లం లేనప్పుడు, డిస్ప్యూట్ లేనప్పుడు, నెసెసిటీ అనేది పబ్లిక్లో నుంచి కానీ మిగతా జ్యుడిషియల్ నుంచి కానీ రానప్పుడు ఈ చట్టం చేయాల్సినంత అవసరం ఏంటి? ఓకే, చట్టాన్ని తీసుకొచ్చారు, ఆ చట్టాన్ని డీల్ చేసే వాళ్ళకి కాంపిటెన్సీ ఉండాలి కదా. They should have become the law graduates, not normal revenue officers. ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయనకి జేసీ అయితే మాకేంటి, లేకపోతే ఇంకేదో డైరెక్టర్ అయితే మాకేంటి, చైర్మన్ అయితే మాకేంటి? You should know what's what. ఇప్పుడు మేము ఆర్గ్యూ చేయాలంటే చైర్లో కూర్చున్న ఆయనకి నాలెడ్జ్ ఉందిరా అనుకుంటే మేము థరోగా ఆర్గ్యూ చేస్తాం. చైర్లో కూర్చున్న ఆయనకి నాలెడ్జ్ రాలేదంటే మా నోట్లోంచి మాట రాదు, చెవిటి వాడి ముందు శంఖ ఊదినట్టు అవుతుంది. కాబట్టి అది కూడా కాదు, సెంట్రల్ యాక్ట్స్ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటేనండి, సెంట్రల్ యాక్ట్స్ ఉన్నప్పుడు స్టేట్ యాక్ట్లో చేసినా కూడా all the central acts will be together. దీనికి సంబంధించిన నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ అనే యాక్ట్ ఒకటి ఉంది, ట్రాన్స్ఫర్ ఆఫ్ టీపీ యాక్ట్ అంటారు, టీపీ యాక్ట్ ఉంది, కాంట్రాక్ట్ యాక్ట్ ఉంది, ఇన్సాల్వెన్సీ యాక్ట్ ఉంది, ఇన్సూరెన్స్ యాక్ట్ ఉంది.